అలాగే R&Bలో కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి మాట్లాడాము. Are and ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా ఫస్ట్ ప్యాచ్ వర్క్ చేయడానికి, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ రోడ్లు పాడవుతాయి. అది అయిపోయినాక పర్మనెంట్ రోడ్లు చేయడానికి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్యాచ్ వర్క్లు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. మినిస్టర్ గారితో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. రోడ్లు ఇమీడియట్గా ఫాస్ట్గా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని మీద దృష్టి పెడతామని మీ అందరికీ తెలుపుకుంటూ, అలాగే ఇవాళ ఇక్కడ చింతలపూడిలో స్కూల్ గురించి కూడా మాట్లాడుతున్నాము, కాలేజ్ గురించి మాట్లాడుతున్నాం. ఆ కాలేజ్ కూడా మన ద్వారకా తిరుమల వాళ్ళు దాన్ని ఫండింగ్ చేయాల్సి ఉంది. వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళ చైర్మన్తో కూడా మాట్లాడడం జరిగింది ఇవాళ. అది కూడా రెక్టిఫై చేసి తొందరలోనే అడ్మిషన్స్ స్టార్ట్ చేస్తాం. దాన్ని కూడా కొంచెము అది పాలిటెక్నికల్గా చేస్తే బాగుంటుందా ఏంటి అనే ప్రపోజల్ వస్తుంది. ఆ ప్రపోజల్ కూడా కొంచెం మేము అందరం పెద్దోళ్ళం అందరం కూర్చొని మాట్లాడి అది ఏది బాగుంటుందో చూసి దాన్ని కూడా అడ్మినిస్ట్రేషన్స్ ఇమ్మీడియట్గా స్టార్ట్ అయ్యేట్లు నా కృషి చేస్తాను, మీ అందరికీ తెలుపుతున్నాను.